ఒక అమ్మాయి అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉంటూ విపరీతంగా బోర్ ఫీల్ అవుతుంది. బాల్కనీ దగ్గరికి వెళ్ళినప్పుడు పక్క ఫ్లాట్ నుంచి పాట వినిపించగా మీ వాయిస్ సూపర్ అని కామెంట్ చేస్తుంది. కానీ అతని నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. రాత్రి అదే ప్లేస్కు వచ్చి నేను లాక్డౌన్లో ఉన్నాను, కరోనా చెక్ చేసుకున్నాను, నాకు నెగటివ్, మీకు కూడా అదే ఇష్యూనా అని అడుగుతుంది. అప్పుడు అతను మాట్లాడడు. నాకు 26 ఏళ్ళు, నేను అందంగా ఉంటాను అని తన గురించి చెప్పినా అతడు సైలెంట్గా ఉంటాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అమ్మాయి అతన్ని టార్చర్ చేస్తుంది. అప్పుడే అతడు మొదటిసారిగా నన్ను టార్చర్ చేయకు అని అరుస్తాడు. ఆ అమ్మాయి తన పేరు చెప్తానంటే వద్దని అంటాడు. కొన్ని రోజులు మాట్లాడడానికి ట్రై చేసినా రెస్పాన్స్ రాకపోవడంతో ఒకరోజు ఆమె బ్రెడ్ ను తగలబెడుతుంది. అప్పుడు ఆ పక్క అబ్బాయి ఏ ఏంటి నీ ఫ్లాట్ ను కాల్ చేస్తున్నావా అని గట్టిగా అరుస్తాడు. ఆ అమ్మాయి అమ్మాయిలతో మాట్లాడాలంటే నీకు భయమా అని అడుగుతుంది. అప్పుడు అతను కాదు అని చెప్పి తన పేరు ఊరు లాంటి వివరాలు చెప్పడానికి ఒప్పుకోడు. అండ్ తర్వాత ఆ అమ్మాయి బాల్కనీలో సిగరెట్ తాగుతూ ఉంటే అతను కరోనా టైంలో స్మోక్ చేయకు, అది అందరికీ డేంజర్ అని చెప్తాడు. దాంతో ఆమె మానేస్తుంది. నువ్వేం చేస్తున్నావు అని అడిగితే నేను పెయింటింగ్ వేస్తున్నా అని చెప్తాడు. నన్ను గీస్తావా అని అడిగితే నిన్ను చూడకుండా ఎలా గీయగలను అని అడుగుతాడు. అప్పుడు అమ్మాయి నా వాయిస్ విని నేను ఎలా ఉండానో ఊహించుకొని గీయని ఛాలెంజ్ చేస్తుంది. అతడు సరే అంటాడు. ఆ అమ్మాయి కూడా అతడు తనను ఎలా ఊహించుకుంటాడో అని ఆలోచిస్తూ సిగ్గుపడుతుంది. మరుసటి రోజు ఆ అమ్మాయి అతని కాలింగ్ బెల్ కొట్టి పారిపోతుంది. దానికి అతను కోపంతో ఇలాంటి పిచ్చి పనులు చేయకు, కరోనా టైం ఎవరైనా ఆ బెల్ నొక్కితే ఏమవుతుంది అని తిడతాడు. నన్ను చూడాలని ఉంటే చెప్పు, నేనే వస్తాను, దూరం నుంచే చూడు, లేదంటే వీడియో కాల్ చేస్తాను, నీ నెంబర్ ఇవ్వు అని అడుగుతాడు. ఆమె నెంబర్ ఇవ్వడానికి ఒప్పుకోదు. లాక్డౌన్ అయ్యాక నేనే నిన్ను కలుస్తానని ప్రామిస్ చేస్తున్నా అని అతను మాటిస్తాడు. ఒక రాత్రి ఇద్దరు మాట్లాడుకుంటూ పాత లవ్ స్టోరీస్ గురించి డిస్కస్ చేసుకుంటారు. నెక్స్ట్ డే తన కరోనా రిపోర్ట్ వస్తుంది అని అతడు చెప్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అమ్మాయి రిపోర్ట్ గురించి అడగ్గా నాకు వేరే కాల్ వస్తుంది, మాట్లాడి వస్తానని చెప్పి ఆ అబ్బాయి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కొద్దిసేపటికే అంబులెన్స్ శబ్దం వినిపించడంతో ఆమె భయపడుతుంది. సెక్యూరిటీకి ఫోన్ చేస్తే పక్క ఫ్లాట్లో అబ్బాయికి కరోనా పాజిటివ్ వచ్చింది, అందుకే తీసుకెళ్తున్నారని చెప్తారు. కొన్ని రోజులకు సెక్యూరిటీ ఫోన్ చేసి ఆ అబ్బాయి చనిపోయాడని చెప్పగానే ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది, బాగా ఏడుస్తుంది, రోజులు గడపలేకపోతుంది. ఆమె లాక్డౌన్ ముగిసాక తల్లిదండ్రులు ఆమెను ఇంటికి తీసుకెళ్ళడానికి వస్తారు. బయలుదేరే ముందు అబ్బాయి వస్తువులను బయట పెడతారు. అక్కడ ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూసుకోకుండా కేవలం వాయిస్ విని గీసిన పెయింటింగ్ కనిపిస్తుంది. ఆ పెయింటింగ్ ని చూసిన వెంటనే ఆ అమ్మాయి గుండె పగి